Audio Jungle. Audio Jungle. Audio Jungle.
నియోజకవర్గానికి నిరంజనుడి నాయకత్వం శ్రీరామరక్ష భారీగా బీఆర్ఎస్ పార్టీలో చేరికలు. స్వాగతం పలికిన మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి. ఘనపురం మండలం కోతులకుంట తాండ మాజీ సర్పంచ్ శ్రీను నాయక్ ఆధ్వర్యములో మాజీ ఉప సర్పంచ్ పాండు నాయక్, ఆయన సతీమణి చంద్రమ్మ తన అనుచరులు ముప్పై మందితో నిరంజన్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్ పార్టీ నుండి బీఆర్ఎస్ పార్టీలో చేరారు. వారికి కండువాలు కప్పి మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి సాదరంగా ఆహ్వానించారు. నిరంజన్ రెడ్డి మాట్లాడుతూ గతంలో జరిగిన అభివృద్ధి కోసం మళ్లీ అభివృద్ధి జరగాలని నన్ను నమ్మి పార్టీలో చేరిన మీకు అండగా ఉంటానని భరోసా ఇచ్చారు. మాజీ ఉప సర్పంచ్ పాండు నాయక్ మాట్లాడుతూ నిరంజన్ రెడ్డి మా తాండాను చాలా అభివృద్ధి చేశారని, రెండేండ్ల కాంగ్రెస్ పాలనలో అభివృద్ధి కుంటుపడిందని అన్నారు. మా తాండా అభివృద్ధి కోసం నిరంజన్ రెడ్డి నాయకత్వం మాకు కావాలని నమ్మి కాంగ్రెస్ పార్టీ నుండి బీఆర్ఎస్ పార్టీలో చేరుతున్నాం అని అన్నారు. ఈ కార్యక్రమములో నందిమల్ల అశోక్, జాత్రు నాయక్, జోహెబ్ హుస్సేన్, సునీల్ వాల్మీకి, చిట్యాల రాము ఉన్నారు.
శ్రీను నాయక్ మరియు అదే జాతర నాయకు మిగతా నాయకులందరి సమక్షంలో, అదేవిధంగా మన ప్రియతమ నాయకులు గౌరవ నిరంజన్ రెడ్డి గారు చేసినటువంటి అభివృద్ధికి ఆకర్షితులై మిగిలిన కొంతమంది ఆ గ్రామంలో ఈరోజు బీఆర్ఎస్ పార్టీలో కాంగ్రెస్ పార్టీ నుండి బీఆర్ఎస్ పార్టీలో చేరుతున్నారు. వాళ్ళందరి పరంగా స్వాగతం పలుకుతూ ఇప్పుడు మొట్టమొదటిగా రేట్యా నాయక్, శంకర్ నాయక్, కింగ్యా నాయక్, చప్పట్లు గట్టిగా, మల్లేష్ నాయక్, మోహన్ నాయక్, లక్ష్మణ్ నాయక్, లక్ష్మణ్ నాయక్, జగదీష్ స్వామి, ఓకే నాయక్,
ఇక్కడ ఇక్కడ
నాయకత్వం, నిరంజనుడి నాయకత్వం, జై తెలంగాణ. కేసీఆర్ నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం, జై తెలంగాణ. కేసీఆర్ నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం.
అక్కడి నుంచి వచ్చినటువంటి తాండా నాయకులకి, ముఖ్యంగా మాజీ సర్పంచ్ శ్రీను నాయక్ వారి సహచరుల నేతృత్వంలో అక్కడ ఇదివరకు ఉప సర్పంచ్గా చేసినటువంటి నాయకు, ఆయన భార్య, ఆయన కుమారులతో పాటు అనేక మంది వాళ్ళ బీఆర్ఎస్ పార్టీలో చేరడం జరిగింది. వారికి హృదయపూర్వకంగా స్వాగతం తెలియజేస్తూ, పార్టీలోకి ఆహ్వానాన్ని తెలియజేస్తూ, గతంలో కొద్దిపాటి పొరపాటు వల్ల కేసీఆర్ సర్కార్ను వదులుకున్నాం, దానికి మేము పశ్చాత్తాపడుతున్నాం. ఇవాళ అధికారంలో బీఆర్ఎస్ లేకపోయినా బీఆర్ఎస్ఏ మాకు శ్రీరామరక్ష అనేటువంటి భావంతోన ఈరోజు బీఆర్ఎస్ చేరుతున్నామని చెప్పి అక్కడ సర్పంచ్గా అందరి మద్దతుతో, తాండావాసులు అందరి మద్దతుతో చంద్రమ్మ రేపు నామినేషన్ వేయబోతున్నారు. వారి గెలుపు సునాయాసంగా ఉంటుందని చెప్పి ఆశిస్తూ జై తెలంగాణ, జై తెలంగాణ.